అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లిలో ఎమ్మెల్యే సత్యానందరావు పర్యటించారు. అక్కడ జరిగే అభివృద్ధి పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. ఆలయంలో భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఇప్పటికే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. మాడవీధుల్లో ప్రదక్షిణలు చేసేవారికి ఇబ్బంది కలగకుండా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ఎస్కలేటర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఉదయం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడానికి నేను వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి చేయడానికి అధికారులు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా వారి కృషి వారు చేస్తా ఉన్నారు. వకులమాత భవనం కూడా తొందరలోనే అది వినియోగులకు తేవాలని తెలియజేయడం జరిగింది. దానికి ఎప్పటికే సెంట్రలైజ్ ఎడ్యుకేషన్ కోసం, డైనింగ్ మెటీరియల్స్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు, భారతీయ విద్యాభవన్ వారు కూడా దానికి తగ్గ ఖర్చు అంతా కూడా వారు ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేయాలి, దానికి కూడా శాంక్షన్ అయి ఉంది. ఈ యొక్క వకులమాత భవనం పూర్తయిన తర్వాత డార్మెటరీని కూడా టెండర్ పిలిపించి 1,25,00,000 రూపాయలతోటి డార్మెటరీ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వకులమాత భవనం మరొక పక్క ఒక 54 రూములు, 4 డార్మెటరీస్ తో కలిపి 12 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర ఫైల్ పెండింగ్ లో ఉంది. అది క్లియర్ అయిన వెంటనే అక్కడ 54 రూములు, 4 డార్మెటరీస్ వచ్చే విధంగా తొలి విడత రెసిడెన్షియల్ అంటే వచ్చే భక్తులు నివాసం ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమం కూడా త్వరగా మొదలు పెట్టించడానికి కృషి చేస్తా ఉన్నాం.